చేటు, ప్రజలకు చేటు. కాబట్టి ఆ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ పేగుబంధమైనటువంటి తెలంగాణ ఆత్మ అయినటువంటి ఈ రాష్ట్రంలో అనేక పుణ్యక్షేత్రాలను అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి BRS పార్టీ బాధ్యత. కాబట్టి BRS పార్టీ పక్షాన ఈరోజు ఓరుగల్లు నుండి ఒక బృందం మరి ఇక్కడ వేములవాడలో ఉన్నటువంటి మా నాయకులందరితో కలిసి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ కానీ, అధ్యక్షులు కానీ వారందరితో కలిసి ఈరోజు మేము వరంగల్ నుండి తీసుకొచ్చినటువంటి కోడెను శివుడికి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు కొండా సురేఖ గారు ఆమె అమ్మింది రాజన్న కోడెలను కాదు, ఆమె అమ్మింది భక్తుల విశ్వాసాన్ని, ఆమె ఆగం చేసింది మన హిందూ ఆచారాన్ని, నమ్మకాలను. ఆమె ఎన్ని పూజలు చేసినా ఈ పాపం పోదు. ఆమె కొండా సురేఖ కాదు, కాసుల సురేఖ. కాసుల కోసం కోడెలను కబేళాలకు పంపినటువంటి కసాయి సురేఖ. ఆమె పాపం చేసింది కాబట్టి ఆమె తరపున ఆ పరమేశ్వరుని వేడుకోవడానికి మేమందరం కూడా ఈరోజు బృందంగా ఈ వేములవాడ రాజరాజేశ్వర సన్నిధికి రావడం జరిగింది. ఆ కోడెను మొక్కుగా చెల్లించడం జరిగింది. మీ రాజన్న కోడెలు కబేలాలు పోయినాయి కాబట్టి మళ్ళీ అదే వరంగల్ నుంచి మేము కోడెను తీసుకొచ్చి ఆ శివుడికి అప్పచెప్పినాము. శివుడు మూడో కన్ను తెరిస్తే, శివుడు త్రినేత్రుడు కాబట్టి మూడో కన్ను తెరిస్తే ముల్లోకాల్లో ప్రళయాలు వస్తాయి కాబట్టి ఆ ప్రళయం రాకూడదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుని మీద ఒట్లు వేస్తే ఈరోజు ములుగులో లక్షలాది చెట్లు పడిపోయినాయి. మాట తప్పడం వల్ల ములుగులో భూమి కంపించింది. కాబట్టి మంత్రి గారు కూడా ఈ పాపం చేస్తే అది రాజ్యానికి జరుగుతుంది. కాబట్టి ఆ పాపంని మమ్మందరినీ కూడా క్షమించాలి, ఆ పాపాన్ని పోగొట్టాలి. ఈ ఓరుగల్లు కానీ, వేములవాడ కానీ, కరీంనగర్ కానీ మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆ పరమేశ్వరుడు, ఆ నందీశ్వరుడు కాపాడాలని వేడుకోవడానికే ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. కోడని కట్టించినాం, రాజరాజేశ్వరుని యొక్క దర్శనం చేసుకున్నాము, గోశాలకు వెళ్తాము. గోశాలలో ఉన్నటువంటి గోవులను ఒకసారి పరామర్శించి మరి ఇక్కడ మంచి జరగాలి, ఈ గోవులకు ఎటువంటి నష్టం జరగకూడదు. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. గోవు ధర్మంతో సమానం, గోవు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆ గోవుని రక్షిస్తే ధర్మం కాపాడబడుతుంది, రాజ్యం కాపాడబడుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాపాడబడతారు. కాబట్టి మేము గోవును రక్షించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు వేములవాడల ముడుపు కట్టిండు.
తెలంగాణ రావాలని కోరుకున్నాడు. ఆ రాజరాజేశ్వరుడి యొక్క ఆశీస్సులతోని కేసీఆర్ గారి నాయకత్వంలో యావత్ తెలంగాణ సమాజం సబ్బండ వర్గాలు ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి, అనేక పోరాటాలు చేసి ఉద్యమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి అటువంటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే పాడి పంటలు మంచిగా ఉండాలి, ఆ పాడి కూడా మంచిగా ఉండాలి. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. రాజరాజేశ్వరుడు అందరికీ స్ఫూర్తి, తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తి. గజ్జలు గజ్జలు రెండు గజ్జలు రాజన్న అని మనం పాడుకున్నాం. రాతి కొండల్లోన కొలువైన ఓ శివుడా అని చెప్పి ఆ రోజు వైరభక్తితోని శివుడి యొక్క స్ఫూర్తిని అందుకున్నాం. అలాంటి మనము మళ్ళీ ఆ రాజరాజేశ్వరుడి యొక్క వాహనమైనటువంటి నందీశ్వరుని కాపాడుకోవాలని ఒక నిష్ఠతోని ఒక సంకల్పంతోని ఈరోజు మీ అందరం కూడా వచ్చినాము. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాము. ఈ గోవు కబేలాలకు పోవడం, ఈ నందీశ్వరులు కబేలాలకు పోవడం మీద ఒక సిట్టింగ్ జడ్జితోనే విచారణ చేయించాలా. ఈ కబేలాలకు పంపడానికి రికమెండేషన్ చేసినటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ గారిని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. దీనికి ఈ పాపానికి ఒడగొట్టినటువంటి ఆ పాపులను కఠినాది కఠినంగా శిక్షించాలి, పీడీ యాక్ట్ కూడా పెట్టాలి. మరి రాజరాజేశ్వరుడు మనందరి ఇలవేల్పు కాబట్టి, మనకు అత్యంత ప్రియమైనటువంటి దేవుడు కాబట్టి, అత్యంత శక్తివంతమైనటువంటి దేవుడు శివుడు కాబట్టి, మరి ఆ శివుడికి అవమానం చేసినందుకు, ఆ నందీశ్వరుడికి అపచారం చేసినందుకు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే రాష్ట్ర ప్రజలకు, ఆ వేములవాడ రాజన్నకు, ఆ నందీశ్వరునికి క్షమాపణ చెప్పాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.